నమస్కారం అండి, welcome to Future Fortune channel. ఈ వీడియోలో మనం బేసిక్గా ఒక జాతకంలో ధనాన్ని సంపాదించే క్రమంలో ఎవరైనా సరే, ఎవరి జాతకంలో అయినా సరే మనకి రెండో ఇంటి అధిపతిని, 11వ ఇంటి అధిపతిని ముఖ్యంగా చూసుకుంటుంటాం. మన ధనస్థానం అనేది దేనిగా తీసుకుంటాం? మనం రెండో భావాన్ని తీసుకుంటాం. మీది ఏ లగ్నమైనా కానివ్వండి, నేను చెప్పే ఈ పాయింట్స్ ఇది ఒక రకంగా నాడీ సిద్ధాంతాన్ని బేస్ చేసుకొని చెప్పేవే అయి ఉంటాయి ఎక్కువగా. అయితే ఈ సిద్ధాంతంలో కారకత్వాలను బేస్ చేసుకొని చూస్తుంటారు ఎక్కువగా. బేసిక్గా ధనకారకుడు అనగానే అంటే రెండో భావానికి కారకత్వం వహించేది గురువు. కాలపురుషుడి చక్రంలో రెండో ఇంటికి అధిపతి శుక్రుడు. అంటే కాలపురుషుడి చక్రం అంటే మీకు తెలుసు కదా, మేష లగ్నం నుంచి స్టార్ట్ అవుతుంది. సో రెండో ఇంటి అధిపతి ఎవరు? వృషభానికి శుక్రుడే. సో వీళ్ళు శుక్రుడి నుంచి రెండో ఇంటిని ఎవరు ఆక్యుపై చేస్తారో, ఎవరు ఏ గ్రహాలు మీకు శుక్రుడి నుంచి రెండో ఇంట్లో ఉంటాయో దాన్ని బేస్ చేసుకొని మీరు ఈ జీవితంలో ధనాన్ని సంపాదించే విషయంలో ఎక్కువగా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది అని చెప్తుంటారు. సో ఇది ఒక రకంగా చాలామంది చార్ట్స్లో చూసిన తర్వాత చాలా వరకు పాయింట్స్ కలిసాయి. ఇదొక వన్ ఆస్పెక్ట్, ఇదొక టెక్నిక్ అనమాట. మనకి ఇతను ఏ విధంగా సంపాదిస్తాడండి అంటే ఏ రంగంలో మనకి సంపాదన అనేది కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయనేది మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. అంటే ఇంతకుముందు కూడా వీడియోలు చేస్తున్నాము, నవాంశలో చేస్తున్నాము, మామూలుగా ద్వితీయాధిపతి ఏ భావంలో ఉంటే చేస్తున్నాము. సో ఇట్లా కూడా ఇలాగే మనం శుక్రుడి నుంచి రెండో ఇంట్లో ఏ ప్లానెట్స్ ఉంటాయి, దానివల్ల మీరు సంపాదన ఎలా ఉంటుంది అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. బేసిక్గా శుక్రుడు మీకు ఏ రాశిలైనా ఉండనివ్వండి, అంటే ఏ భావంలో ఉండనివ్వండి, మీ జాతకం అంటే మీది ఏ లగ్నమైనా కానివ్వండి, శుక్రుడు ఎక్కడున్నాడో ఫస్ట్ చూసుకోండి మీ జాతక చక్రంలో, దాని మీద టిక్ పెట్టుకోండి. అక్కడి నుంచి రెండో ఇంట్లో అంటే శుక్రుడి నుంచి రెండో రాశిలో మీకు రవి ఉన్నాడు అనుకోండి. రవి అంటే ఏంగానే మనకి ఫస్ట్ గుర్తుకొచ్చేది తండ్రే. సో వీళ్ళు జీవితంలో సంపాదించే విషయంలో తండ్రి చూపించిన మార్గంలో అయినా కానీ సంపాదించే అవకాశాలు ఉంటాయి. అంటే తండ్రి ఆల్రెడీ ఒకటి ఏదైనా బిజినెస్ చేస్తా దాన్ని ఇతను కంటిన్యూ చేయొచ్చు, అతను చేసే వ్యాపారాన్ని ఇతని చేతికే అప్పగించవచ్చు, అదొక ఆస్కారం ఉంది. తర్వాత రవి అంటే పాలిటిక్స్ తీసుకుంటారు ప్లానెట్గా, అంటే అది కింగ్లీ ప్లానెట్ కాబట్టి. సో పాలిటిక్స్ రూపంలో సంపాదన వచ్చే అవకాశాలు ఉంటాయి. సో రవి అంటే డాక్టర్స్ని హీలర్స్గా కూడా తీసుకుంటారు, అంటే డాక్టర్స్ అనే వాళ్ళు కూడా ఉంటారు, ఎముకల వైద్యులు వీళ్ళందరూ కూడా. అయితే మామూలుగా వైద్య రంగంలో ఉండే వ్యక్తులు కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా కూడా అంటే మెడికల్ షాప్స్ పెట్టి కూడా సంపాదించుకోవచ్చు, ఇది ఒక ఆస్కారం ఉంది. తర్వాత రవి కాలపురుషుడి చక్రంలో పంచమ భావానికి ఆధిపత్యం వహిస్తారు, అంటే క్రియేటివిటీ ఫీల్డ్, అంటే మీకు మూవీసు, లేదు serials, whatever it is, అంటే పబ్లిక్కి తెలిసేవి ఏదైనా కానీ రంగం, అది కొంచెం ఆ ఫీల్డ్లో మీరు డబ్బు సంపాదించే అవకాశాలు ఉంటాయి. తర్వాత కిడ్స్కి సంబంధించిన, అంటే కాలపురుషుడి చక్రంలో పంచమ భావానికి అధిపతి కదా రవి. సో పంచమం అంటే పిల్లలు కూడా వస్తారు కదా. సో కిడ్స్కి సంబంధించిన షాప్స్ ఏవైనా పెట్టుకోవచ్చు. సో ఇట్లా ఈ ఇన్ని రకాల కారకత్వాల్లో ఈ శుక్రుడి నుంచి రెండో ఇంట్లో రవి ఉంటే వీళ్ళు సంపాదించుకునే అవకాశాలు ఉండనే ఉంటాయి. ఓకే, తర్వాత మనకి శుక్రుడి నుంచి చంద్రుడిని తీసుకోండి. అంటే శుక్రుడి నుంచి రవి రెండో ఇంట్లో ఉంటే గవర్నమెంట్ జాబ్ వస్తుందా సార్ అంటే అదొక ఆస్కారం ఉంది డెఫినెట్గా. గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ చేసి సంపాదించిన వాళ్ళు ఉన్నారు, గవర్నమెంట్ ఉద్యోగం చేసే వాళ్ళు ఉన్నారు చూశాను. సో అందువల్ల ఏంటంటే ఇది ఒక ఆస్కారం ఉంది. అవును, ఇదొక ఇప్పుడు మీరు గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందా లేదా అని ఇంతకుముందు ఒక వీడియో చేస్తున్నాను, దాంట్లో ఈ ఎలిమెంట్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. అంటే ఇన్ని రకాలుగా 1కి 2 3 మనకి టెక్నిక్స్ కానీ యాడ్ అయ్యాయి అనుకోండి, మీరు డ్యామ్ షూర్గా జాబ్ కొట్టే అవకాశాలు ఉంటాయి గవర్నమెంట్లో. సో ఇదొక టెక్నిక్. సో శుక్రుడి నుంచి రెండో ఇంట్లో చంద్రుడు ఉన్నాడు అనుకోండి, సో మదర్ యొక్క ఇన్ఫ్లుయెన్సు మీ యొక్క జీవితంలో ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి సంపాదించే మార్గంలో. అంటే ఒకటి మీరు చంద్రుడు ప్రయాణాలకు కారకుడు. సో ప్రయాణాల ద్వారా అంటే టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా, చంద్రుడు ఫుడ్ కారకుడు, ఫుడ్ బిజినెస్ చేయడం ద్వారా సంపాదించే అవకాశాలు ఉంటాయి. ప్లేస్ని వదిలి ప్లేస్ మార్చి మీరు అంటే ఒక ప్లేస్ నుంచి, అంటే మీరు పుట్టిన ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళిన తర్వాత డబ్బు సంపాదించే అవకాశాలు ఉంటాయి. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత అత్తగారి ఇన్ఫ్లుయెన్స్ వల్ల కూడా కొంచెం ఇన్కమ్ లెవెల్స్ పెరిగే అవకాశాలు ఉంటాయి కొంతమందికి. అయితే ఇది అన్నీ కూడా కరెక్ట్గా జరుగుతున్నాయా అని అంటే మనం చెక్ చేసిన తర్వాత కొన్ని ఆ చార్ట్స్లో ఇవి జరుగుతున్నాయి. సో శుక్రుడి నుంచి చంద్రుడు రెండో ఇంట్లో ఉన్నప్పుడు హీలర్స్ కూడా ఉన్నారు కొంతమంది. ఫుడ్ బిజినెస్ అనే కదా, లిక్విడ్స్తో వ్యాపారం చేసేవాళ్ళు, అంటే వాటర్ పవర్ ప్లాంట్ కావచ్చు, పెట్రోల్ బంకులు కావచ్చు, దానికి శని కూడా యాడ్ అవుతుంటాడు. సో ఇట్లా మనం శుక్రుడి నుంచి రెండో ఇంట్లో చంద్రుడు ఉన్నప్పుడు మనము ఖచ్చితంగా అంటే వీళ్ళు పలు సరుకుల వ్యాపారం అంటారు చూసారా, అంటే ఎక్కువగా పబ్లిక్తో రిలేట్ అయ్యే వ్యాపారం. రోజు ప్రొవిజనల్ షాప్ ఉంది వాళ్ళు పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. సూపర్ మార్కెట్ ఉంది పెట్టుకోవచ్చు. సో ఇట్లా శుక్రుడి నుంచి రెండో ఇంట్లో ఉంటే చంద్రుడు కళలకు సంబంధించిన రంగం ఏదైనా కావచ్చు, అంటే వాయిస్ బేస్డ్, దాంట్లో కూడా వాయిస్ అంటే మళ్ళీ బుధుడు కూడా యాడ్ అవుతాడు, బట్ ఇది కళాత్మక రంగానికి సంబంధించిన కూడా చేసుకోవచ్చు. సో శుక్రుడి నుంచి బుధుడు ఉన్నాడు అనుకోండి రెండో ఇంట్లో, ఈ వీళ్ళు ఖచ్చితంగా వాక్ ద్వారా ధనం సంపాదిస్తారు, ట్రేడింగ్ చేయడం ద్వారా సంపాదిస్తారు, ట్రేడర్స్ అంటారు చూసారా వాళ్ళు, జ్యోతిషం ద్వారా సంపాదించవచ్చు. తర్వాత మీకు చిన్న చిన్న షార్ట్ జర్నీస్ అంటే టూర్స్ అండ్ ట్రావెల్స్ దీనికి కూడా వస్తుంది. తర్వాత కన్సల్టెన్సీ బిజినెస్ చేసుకోవచ్చు. సో వీళ్ళందరూ కూడా శుక్రుడి నుంచి రెండో ఇంట్లో బుధుడు ఉన్న వాళ్ళు అనమాట. సో వీళ్ళు స్కూల్లో టీచర్లు అవ్వచ్చు, తర్వాత స్కూల్స్ నడిపే వాళ్ళు అవ్వచ్చు. అది డిపెండ్స్ టోటల్ చార్ట్ని బట్టి చెప్పవలసి ఉంటుంది. బట్ శుక్రుడి నుంచి బేసిక్గా మన రెండో ఇంట్లో ఏదైనా ప్లానెట్స్ ఉంటే అవి ఏ విధంగా ధనాన్ని సంపాదించే విషయంలో సహకరిస్తాయనే దానికి ఈ రంగాలు మనం మాట్లాడుకోవచ్చు.
ఖచ్చితంగా అయితే వాక్కు అనేది చాలా ఇంపార్టెంట్. సేల్స్ మెన్స్ కావచ్చు, సేల్స్ పీపుల్ ఎవరైనా సరే ఇది బాగా రాణించే రంగం. ఎలా రాణిస్తాం సార్ మేము సేల్స్ ఫీల్డ్ అంటే ఇది ఖచ్చితంగా ఈ క్వాలిటీ ఉండాలి. యాంకరింగ్ చేయొచ్చు. తర్వాత బుధుడు ఇంకా చెప్పాలంటే మేబీ అది హెల్త్ కేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉంటారు దాంట్లో, అది అంటే డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఇవన్నీ కావచ్చు. బట్ బేసిక్గా ఇది స్పీచ్, కమ్యూనికేషను, మొబైల్ షాప్స్ పెట్టుకోవచ్చు, సో డిస్ట్రిబ్యూషన్ తీసుకోవచ్చు, మొబైల్స్ డిస్ట్రిబ్యూషను. సో ఇవన్నీ కూడా శుక్రుడి నుంచి రెండో ఇంట్లో బుధుడు ఉన్నప్పుడు. శుక్రుడి నుంచి రెండో ఇంట్లో గురువు ఉంటే గురువు విద్యా సంస్థలకి, యూనివర్సిటీస్కి కారకుడు, జ్ఞానానికి కారకుడు. కాబట్టి మీ జీవితంలో ఒక గురువు వాళ్ళ యొక్క సలహా పాటించడం ద్వారా ఖచ్చితంగా మీ లైఫ్లో మంచి ధనయోగాన్ని పొందే అవకాశాలు ఉంటాయి. గురువు నుంచి రెండో ఇంట్లో శుక్రుడున్నా, శుక్రుడు నుంచి రెండో ఇంట్లో గురువు ఉన్నా ఇది వర్తించే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇది కొంచెం ధనయోగం కిందకే తీసుకున్నారు. కాలపురుష చక్రంలో రెండవ భావానికి తొమ్మిదవ భావానికి ఆధిపత్యం వహించాడు గురువు. తొమ్మిదవ భావానికి గురువు, రెండవ భావానికి శుక్రుడు. అందువల్ల వీళ్ళిద్దరు కాంబినేషను మంచి ధనయోగం కిందకే తీసుకుంటారు జనరల్గా. అయితే శుక్రుడి నుంచి రెండో ఇంట్లో గురువు ఉంటే మాత్రం డెఫినెట్గా మీరు బ్యాంకింగ్ సెక్టార్లో లాయర్స్గా, ఫారిన్ రిసోర్సెస్ ద్వారా డబ్బు సంపాదించడం, ఒకరికి గైడెన్స్ ఇచ్చే విషయంలో బాగా సంపాదించడం, మేబీ ఆస్ట్రాలజర్స్ వస్తారు, కన్సల్టెన్సీ బిజినెస్ చేసే వాళ్ళు వస్తారు, యూనివర్సిటీ ప్రొఫెసర్స్ వస్తారు, బ్యాంకింగ్ సెక్టార్లో జాబ్ చేసే వాళ్ళు వస్తారు. సో వీళ్ళందరూ కూడా గురువు యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళే. అంటే ఆ ప్రొఫెషన్కి ఒక వాల్యుయేషను, ఒక రెస్పెక్ట్ అనేది ఉండనే ఉంటుంది. అటువంటి రంగాల ద్వారా వీళ్ళు డబ్బు సంపాదించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఓకేనండి. సో తర్వాత వీళ్ళు లేదంటే గురువు ఇంకా ఏమైనా ఉంటే దేవాలయాల ద్వారా, దేవాలయ సంస్థలకి ట్రస్ట్ బోర్డు చైర్మన్ అయిన ద్వారా, తర్వాత ఆశ్రమాలు నడపడం ద్వారా ఇవన్నీ కూడా పనికొస్తాయి. రిసార్ట్స్ మెయింటైన్ చేసేది కూడా వాళ్ళు కూడా వస్తారు. ఎందుకంటే ఆడపురుషుడు చక్రంలో 12వ భావానికి కూడా అధిపతి కదా గురువు. సో బేసిక్గా ఆయన జ్ఞానం. సో మీరు మీ యొక్క ఇంటెలిజెన్స్ లెవెల్స్ని అప్డేట్ అవుతూ ఉంటే మీరు డెఫినెట్గా మీ యొక్క ఇన్కమ్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. సో గురువుల్ని ఆశ్రయించడం ద్వారా, వాళ్ళకి హెల్ప్ చేయడం ద్వారా కూడా మీ యొక్క ధనం బాగా వృద్ధి చెందే అవకాశాలు ఉంటాయి. సో బేసిక్గా శుక్రుడి నుంచి మనకి శని ఉన్నాడు అనుకోనండి రెండవ భావంలో. శని హార్డ్ వర్క్ చేసే బిజినెస్లు ఏదైనా కావచ్చు. ఒక మాన్యువల్ అంటే మనకి ఎక్కువగా మాన్యువల్ లేబర్ని పెట్టి చేపించే పనులు ఏవైతే ఉంటాయో అలాంటి బిజినెస్లన్నీ కూడా మీకు లాభించే అవకాశాలు ఉంటాయి. మీరు ఏ రంగం చూస్ చేసుకున్నా దాంట్లో కొంచెం కష్టపడి ఆ తర్వాత పైకి వచ్చే అవకాశాలు ఉంటాయి. అదే శని తర్వాత శుక్రుడు ఉంటే అది వేరే యోగం కిందకు వస్తుంది. బట్ శుక్రుడి నుంచి రెండో ఇంట్లో శని ఉంటే మాత్రం డెఫినెట్గా మీ ధన సంపాదనలో మీరు ఈ టైప్ అంటే ఒక హార్డ్ వర్క్ చేసే ప్రొఫెషన్స్ ఏవైతే ఉంటాయో అది శని ఉన్న పొజిషన్ బట్టి ఎంత లెవెల్లో మీరు హార్డ్ వర్క్ చేస్తారు ఏంటనేది చెప్పవలసి ఉంటుంది. కొంతమంది ఫ్యాక్టరీస్ పెట్టిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది బిల్డర్స్ ఉన్నారు. సో ఇట్లా మనం చూడొచ్చు అనమాట. బిల్డర్స్ అంటే మీకు తెలిసిందే కదా, వాళ్ళు ఖచ్చితంగా మాన్యువల్ లేబర్ అవసరం డెఫినెట్గా. మనుషులు ఎక్కువగా మనుషుల్ని పెట్టి చేపించే పనులు ఇవన్నీ కూడా బాగానే కలిసి వస్తాయి. ఒక ఎంప్లాయీగా కూడా బాగా రాణిస్తారు, పెద్ద పెద్ద ఎంప్లాయీ కూడా అవ్వచ్చు మీరు ఒక కంపెనీలో. సో ఇవన్నీ పాసిబిలిటీస్ ఉన్నాయి. సో శని మామూలుగా కారకత్వాల విషయాల్లో చూస్తే మనకి ఏదైనా సరే ఒక పెద్ద ఫ్యాక్టరీస్, మాన్యువల్ లేబర్ని పెట్టి చేపించే ఫ్యాక్టరీస్, ఎనీథింగ్ అనేది, గుడ్డలు బిజినెస్ చేసేవాళ్ళు కావచ్చు, గుడ్డలు కుట్టించి అమ్మేవాళ్ళు కావచ్చు. సో ఇవన్నీ కూడా వస్తాయి. మొత్తానికి ఒక యూనిట్ ఉంటుంది. లేదు లో గ్రేడ్గా ఉండింది శని అని అంటే వీళ్ళు ఉద్యోగం జీవితంలో బాగా స్థిరపడతారు. సో ఇట్లా మనం మాట్లాడుకోవాలంటుంది. తర్వాత శని తర్వాత అంటే మీకు శుక్రుడి నుంచి రెండో ఇంట్లో రాహు ఉన్నాడు అనుకోండి. సో సారీ, కుజుడిని తీసుకుందాం. కుజుడు వచ్చి భూమి కారకుడు. సో భూమి వల్ల ధన సంపాదన వచ్చే అవకాశాలు ఉంటాయి. పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా కానీ, లేదు మీకు ఫైనాన్స్ వ్యాపారం ద్వారా కానీ లాభించే అవకాశాలు ఉంటాయి. తర్వాత ఈ శుక్రుడి నుంచి రెండో ఇంట్లో కుజుడు ఉన్నప్పుడు కొంతమంది అంటే రియల్ ఎస్టేట్ చేసి లేఅవుట్స్ చేసి ఇవన్నీ బాగానే సంపాదించిన వాళ్ళు ఉన్నారు. పొలాలు కొనుక్కొని వాటి ద్వారా లాభించిన పరిస్థితులు ఉన్నాయి, ఇన్వెస్ట్మెంట్స్ చేసి. సో ఏదైనా ఒక సెక్యూరిటీ సిస్టమ్ని ప్రొవైడ్ చేస్తుంటారు కొంతమంది. మీరు అంటే ఒక కంపెనీస్కి సెక్యూరిటీ కావాలి, దానికంటూ ఒక కంపెనీ ఉంటుందన్నమాట. సో అటువంటి సెక్యూరిటీని ప్రొవైడ్ చేసే బిజినెస్లు కానీ మీకు బాగానే కలిసి వస్తాయి. ఎందుకంటే కుజుడు సైన్యాధ్యక్షుడు ఖచ్చితంగా అది. తర్వాత జిమ్ సెంటర్సు, బాగా ఫిజికల్ ఫిట్నెస్ మెయింటైన్ చేసే పనులు ఉంటాయి. సో మీరు కూడా ఫిజికల్గా ఫిట్గా ఉండే కొద్దీ మీకు ఒక రకంగా ఫైనాన్స్ ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ శుక్రుడు నుంచి రెండో ఇంట్లో కుజుడు ఉన్న వాళ్ళు. సో కొంతమంది కుజుడున్న పొజిషన్ బట్టి వాళ్ళ యొక్క సంపాదనలో వాళ్ళ తమ్ముళ్ళు చెల్లెళ్ళు కానీ ఒక భాగం కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. తర్వాత మనకి ఇంకా కుజుడు ఏదైనా సీక్రెట్ సర్వీస్ ఏజెంట్స్, అష్టమానికి కూడా ఆధిపత్యం కదా కాలపురుషుడి చక్రంలో. సో భూమి కింద ఉన్న వస్తువుల ద్వారా సంపాదించడం అని అంటే మీకు పైప్ లైన్స్, తర్వాత ఇటుకల వ్యాపారం, దాని ద్వారా కూడా సంపాదించే అవకాశాలు ఉన్నాయి. మిషనరీని మెయింటైన్ చేయడం ద్వారా డబ్బు సంపాదించే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ట్రాక్టర్స్ స్పేర్స్ అమ్ముతుంటారు, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది ఇది. సో ఇట్లా స్పేర్ పార్ట్స్ అమ్ముకునే వాళ్ళు, వాహనాలకు సంబంధించినవి అవి కూడా బాగానే కలిసి వస్తుంది. అట్లా శుక్రుడి నుంచి రెండో ఇంట్లో కుజుడు ఉన్నప్పుడు మనకి ఉపయోగపడే అవకాశాలు ఉంటాయి. సో శుక్రుడి నుంచి మనకి రెండో ఇంట్లో రాహు ఉన్నాడు అనుకోండి, రాహుకి స్వయంగా ఏ ఫలితాలు ఇవ్వాలన్నా కూడా ఆయన ఉన్న ఇంటి అధిపతి బాగుండాలి ఖచ్చితంగా, అది ముఖ్యమైనది. అది ఏ లెవెల్లో ఉంటే ఆ లెవెల్లో ఈయన సంపాదన ఇస్తాడు. రాహు ఎక్స్పాన్షన్ ఎక్కువ ఇస్తాడు కాబట్టి విపరీతంగా సంపాదించే అవకాశాలు ఉంటాయి. అయితే ఆ ఉన్న రాశి అధిపతిని బట్టి ఆయన బాగా బలంగా మిత్రక్షేత్రంలో కానీ ఉచ్చక్షేత్రంలో కానీ లేదు స్వక్షేత్రంలో కానీ ఉన్నాడంటే డెఫినెట్గా మీరు బాగానే సంపాదిస్తారు. అయితే అదే శుక్రుడి నుంచి కూడా ఆయన ఉన్న పొజిషన్ కూడా మంచిగా ఉండాలి, కేంద్రాల్లో కానీ త్రికోణాల్లో కానీ. సో అప్పుడు మీకు ఈ శుక్రుడి నుంచి రెండో ఇంట్లో రాహువు మంచి లాభించే అవకాశాలు ఉంటాయి. ఈ రాహు జనరల్గా మీడియా వర్క్స్కి సంబంధించిన వ్యక్తి, యూట్యూబ్ ద్వారా కానీ, లేదు యాంకరింగ్ చేయడం ద్వారా కానీ, లేదు సినిమాల్లో నటించడం ద్వారా కానీ, లేదు పెద్ద బిగ్ షోరూమ్ ప్రారంభించడం ద్వారా కానీ, నగల వ్యాపారం స్టార్ట్ చేయడం ద్వారా కానీ, ఇవన్నీ కూడా లాభించే అవకాశాలు ఉంటాయి. ఈవెన్ పాలిటిక్స్ కూడా బాగానే కలిసి వస్తుంది రాహువుకి. సో కేతు ఉన్నాడు అనుకోండి, కేతు వచ్చి ఆధ్యాత్మిక శాస్త్రాలని చదవడం ద్వారా, లేదు ఏదైనా కొత్తగా మీరు అంటే సొసైటీకి సర్వీస్ ఓరియంటెడ్ మైండ్ సెట్తో ఉన్న ఏ బిజినెస్లైనా కూడా మీకు బాగా ఉపయోగపడతాయి. అంటే బేసిక్గా దీనికి బొటిక్ అంటుంటారు, గార్డెనింగ్ అంటారు, చెట్లు పెంచి అమ్ముతుంటుంటారు. సో ఆయుర్వేదం షాపులు పెట్టుకోవచ్చు, తర్వాత పైప్ లైన్ల వ్యాపారం చేయొచ్చు, తర్వాత ఈ అంటే వైద్య రంగం అనేది దీని కిందకే వస్తుంది, కేతువు కిందకి కూడా వస్తుంది. కాబట్టి మెడికల్ షాప్ పెట్టుకోవచ్చు, కన్సల్టెన్సీ బిజినెస్ చేయొచ్చు. తర్వాత మీరు ఈ రుద్రాక్ష మాలలు లేకపోతే దేవుడి సామాన్లు అమ్ముకునే షాపులు ఇవన్నీ కూడా కేతు ఇన్ఫ్లుయెన్స్ ఉన్నాయి ఇవన్నీ. సో అందువల్ల ఏంటంటే రుద్రాక్ష మాలలు కావచ్చు, ఏ మాలైనా కావచ్చు, దేవుడి సామాన్లు అమ్ముకునే షాప్ కావచ్చు, శుక్రుడి నుంచి రెండో ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఈ నేను చెప్పే ఈ ప్రొఫెషన్స్లో చాలా వరకు డబ్బు సంపాదించిన వాళ్ళే. సో తర్వాత జ్యోతిష్యం తీసుకోవచ్చు, వైద్య రంగంలో రానియచ్చు. తర్వాత ఇంకా చెప్పాలంటే వీళ్ళు పైప్ లైన్స్ చెప్పాను, మేబీ ఇవే ఆల్మోస్ట్ కవర్ చేశాను అనుకుంటున్నాను. ఇంకేదైనా మిస్ అయితే ఇంకా తర్వాత వీడియోలో చెప్తాను. బట్ శుక్రుడు కేతువు కలిసినప్పుడు చాలామంది వాళ్ళ యొక్క ప్రొఫెషన్లో వాళ్ళు మనీ గురించి ఆలోచించకుండా ఓన్లీ పర్పస్ సర్వ్ అవుతుందా లేదా, మనం కరెక్ట్గా వీళ్ళకి హెల్ప్ చేయగలుగుతున్నామా లేదా, అంటే ఆడంబరాలకు పోకుండా మెయిన్ పర్పస్ సర్వ్ అయిందా లేదా అనే పాయింట్లో వీళ్ళు కాన్సన్ట్రేట్ చేయగలిగితే విపరీతంగా డబ్బులు వస్తాయి. అది మాత్రం ప్రకృతికి సంబంధించింది కేతు అంటే. సో అందువల్ల ఏంటంటే శుక్రుడు కేతు, శుక్రుడి నుంచి రెండో ఇంట్లో కేతు ఉన్నప్పుడు ఇది యాక్టివేట్ అవుతుంది. కానీ శుక్రుడి నుంచి రెండో ఇంట్లో రాహు ఉన్నోడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళు షో ఆఫ్ చేయాల్సిందే, వాళ్ళు చేతులకి నగలు పెట్టుకోవాల్సిందే, మెడలో చైన్లు వేసుకోవాల్సిందే, కొంచెం ఉన్నదానికన్నా ఎక్కువగా చూపించగలిగితే మనీ అట్రాక్షన్ ఎక్కువగా ఉంటుంది. సో అందువల్ల శుక్రుడి నుంచి రెండో ఇంట్లో రాహు ఉన్నోళ్ళు చాలామంది ఆ విధంగానే ఉంటారు బేసిక్గా. సో వైఫ్ కూడా అలాగే మెయింటైన్ చేయాలి అని అనుకుంటారు. అంటే బాగా మంచిగా మంచి డ్రెస్సులు వేసుకోవాలి, నలుగురిలో నలుగురు బాగా కనిపించాలనే మనస్తత్వం కూడా ఉంటుంది. సరే, అది శుక్రుడు భార్యకారకుడు కాబట్టి మనం చెప్పచ్చు. బట్ అయితే ఈ వీడియోలో బేసిక్గా మనకి ధన సంపాదన శుక్రుడిని తీసుకున్నాం కాబట్టి శుక్రుడి నుంచి రెండో ఇంట్లో ఏ ప్లానెట్స్ ఉన్నాయి, సో ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేశాను. రవి, చంద్ర, కుజ, గురువు, బుధుడు, శని, రాహు, కేతువులు అయిపోయారు. అయితే శుక్రుడి నుంచి ఒకవేళ అంటే మీకు ఈ నేను చెప్పిన ఈ ఫలితాలు కాలపురుషుడి చక్రంలో వృషభంలో కూడా ఈ ఉన్నప్పుడు కూడా రవి కానీ, అంటే చంద్రుడు కానీ, లేదు కుజుడు కానీ, అంటే వృషభ రాశిలో ఉన్నప్పుడు కూడా మీకు ఈ ఫలితాలు అన్వయించుకోవచ్చు. జ్యోతిష్యంలో ఇట్లా పలు రకాలుగా మనకి సూత్రాలు అనేవి క్లారిటీ అంటే మనకి కొంచెం బాగా అనుకూలంగా అంటే కరెక్ట్గా ఫలితాలు చెప్పడంలో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనం ఆలోచించవచ్చు అనేదానికి అదే జ్యోతిష్యంలో ఉన్న ఒక గొప్పతనం. అందుకని ఈ ఫలితాలు శుక్రుడి నుంచి రెండో ఇంట్లో ఉన్నప్పుడు ఎలాగైతే చూసామో మీకు వృషభంలో కూడా ఈ ఒకవేళ ఈ ప్లానెట్స్ ఉంటే అలా కూడా చెప్పుకునే అవకాశాలు ఉంటాయి. కొంతమందికి 2-3 ప్లానెట్స్ ఉంటాయి శుక్రుడి నుంచి. దాంట్లో ప్రప్రథమంగా ఏదైతే ఫస్ట్ డిగ్రీలో ఏదైతే ప్లానెట్ ఉంటుందో, ఇప్పుడు ఒక శుక్రుడు మీకు ఎక్కడైనా ఉండనండి, మిథునంలో ఉన్నాడు అనుకోండి, రెండో ఇంట్లో బుధుడు, రవి, రాహు ఇట్లా ఉన్నారనుకోండి కలిసి, అప్పుడు శుక్రుడు ఫస్ట్ ఏ ప్లానెట్ని టచ్ చేస్తాడో అది మెయిన్ పాయింట్ అనమాట. ఇప్పుడు బుధుడు 13 డిగ్రీలో ఉన్నాడు రెండో ఇంట్లో కర్కాటకంలో, రవి 15 డిగ్రీల్లో ఉన్నాడు, రాహు 18 డిగ్రీలో ఉన్నాడు. అంటే ఫస్ట్ మనకి శుక్రుడు వచ్చేది 13 డిగ్రీల బుధుడినే కలుస్తాడు. అందువల్ల మెయిన్ బుధుడిని రోల్గా తీసుకోవాలి. అఫ్కోర్స్ రవి రాహులు కూడా ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తారు, బట్ దీనివల్లే మెయిన్ అనేది ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది. ఇది ఒక టెక్నిక్ అనమాట. మనము ఒక వ్యక్తి జాతకం చూసినప్పుడు సంపాదన అనేది ఏ విధంగా డిసైడ్ చేయొచ్చు అని చెప్పుకునేదానికి. ఓకేనండి, మీకు అర్థమైందనే భావిస్తున్నాను. నమస్కారం, మీ రాజేష్.